Audio Jungle.
Bank ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి. United Forum of Bank Union నాయకులు డిమాండ్. బ్యాంకులో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని United Forum of Bank Union నాయకులు డిమాండ్ చేశారు. యూనియన్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఒంగోలులోని State Bank of Town branch కార్యాలయం వద్ద అన్ని బ్యాంకుల యూనియన్ నాయకులు కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అడ్డుపెట్టుకుని బ్యాంకు యాజమాన్యాలు ఉద్యోగుల పట్ల అనుసరిస్తున్న విధానాలు దారుణంగా ఉన్నాయన్నారు. వారంలో ఐదు రోజులు పది దినాలు అమలులో పాటు ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, తాత్కాలిక ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని కోరారు. బ్యాంకుల్లో ఉద్యోగస్తులు తగ్గించాలని, విధానాలు రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమానంగా గ్రాట్యుటీ ఇరవై ఐదు లక్షలు పెంచాలని డిమాండ్ చేశారు. కరోనా కష్టకాలంలో నోట్లు రద్దు సమయంలో ఉద్యోగులు ప్రాణాలు పణంగా పెట్టి ప్రజల సేవలు అందించినట్లు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా యాజమాన్యాలు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్లు నాయకులు V S R Sudhakar Rao, Venkatareddy, V Srinivasarao, C H Srinivasarao, Subbarao, Sheikh Hasan, Umashankar, ఉద్యోగ సంఘ నాయకులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
మనం డెమాన్స్ట్రేషన్ చేశాం. ఆ రోజున చాలా పెద్ద ఎత్తున కామ్రేడ్స్ అందరూ అటెండ్ అయ్యారు, చాలా విజయవంతమైంది. అలాగే ఈ రోజున మన ఆర్బీఐ ముందు రెండవ రౌండ్ డెమాన్స్ట్రేషన్ రెడీ అయ్యాం. మీ అందరికీ తెలుసు ఎందుకు మనం స్ట్రైక్ లో పోతున్నాం అనేది. చాలా మంది బ్యాంకు వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారంటే ఏదో జీతభత్యాలు పెంపు కోసమో రిజాల్వ్ చేయమని అడుగుతూ ఉన్నాం. అలాగే ఐదు రోజులు పని పని రోజుల్లో ఐదు రోజులుగా మనం సిక్స్ మంత్స్ లో దాన్ని రిజాల్వ్ చేస్తా ఉన్నారు, కానీ ఈ రోజు కూడా అది జరగలేదు. అలాగే అన్ని క్యాడర్స్ లో కూడా రిక్రూట్మెంట్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. కేంద్ర Our unity Zindabad, our unity Zindabad, our unity Zindabad, Inquilab Zindabad, Inquilab Zindabad, Inquilab Zindabad. Zindabad, Zindabad. Adequate recruitment in all cadres we demand. Adequate recruitment in all cadres we demand. Adequate recruitment in all cadres we demand. Implementation of five day banking we demand. Implementation of five day banking we demand. Implementation of five day banking we demand. Immediate withdrawal of anti-employee directives of, of E S S we demand. Immediate withdrawal of anti-employee directives of E S S we demand. Immediate withdrawal of our demands, our demand, our path, our path, our path, our path. We shall fight, we shall fight.
We shall fight, we shall fight, we shall fight, we shall fight. U F B U Zindabad, U F B U Zindabad.
నియామకాలను వెంటనే భర్తీ చేయండి, భర్తీ చేయండి. బ్యాంకుల్లో వారానికి ఐదు రోజుల పని విధానాన్ని వెంటనే అమలుపరచండి, అమలుపరచండి. వారానికి ఐదు రోజుల పని విధానాన్ని వెంటనే అమలుపరచండి, అమలుపరచండి. బ్యాంకుల్లో పనిచేస్తున్న టెంపరీ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయండి, పర్మనెంట్ చేయండి. ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయండి, పర్మనెంట్ చేయండి. బ్యాంకుల్లో ఉద్యోగుల అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయండి, రద్దు చేయండి. అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయండి, రద్దు చేయండి. బ్యాంకుల్లో రిటైర్ అయిన రెండు లక్షల ఉద్యోగుల ఖాళీలను వెంటనే భర్తీ చేయండి, భర్తీ చేయండి. బ్యాంకు.
సుబ్బారావు ప్రకా నా పేరు సుబ్బారావు అండి.
ముందు జరుగు, ముందు జరగబ్బా.
రైట్. నా పేరు పసుమతి సుబ్బారావు అండి. ప్రకాశం డిస్ట్రిక్ట్ కోఆర్డినేషన్ కమిటీ ప్రెసిడెంట్ని. ఈరోజు యుఎఫ్బి తరఫున మేము డెమాన్స్ట్రేషన్ కార్యక్రమం అనేది చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ యొక్క పాలసీలు ఇవన్నీ ఎంప్లాయీస్ కాస్త వ్యతిరేకంగా ఉన్నాయి. మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఒకటి, అవుట్సోర్సింగ్ వాళ్ళని ఆపాలని, ఉన్నటువంటి ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేయాలని, దీని మీద మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ మాకు ఇచ్చినటువంటి హామీల్లో ఇప్పటికీ ఫైవ్ డేస్ బ్యాంకింగ్ అనేది పెండింగ్లోనే ఉంది. ఇక రాబోయే రోజుల్లో మేము మా యొక్క హక్కుల సాధన కోసం ఆల్ బ్యాంక్స్లో అందరం తొమ్మిది యూనియన్లు కలిపి యూఎఫ్బి తరఫున మేము స్ట్రైక్ కాల్ ఇచ్చాము మార్చి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు. దాన్ని కూడా మేము విజయవంతం చేస్తాం. మా యొక్క ఈ యొక్క మా సమస్యలు మా సమస్యలు తీరేంత వరకు మా యొక్క పోరాటం ఆగదని మరొకసారి గవర్నమెంట్కి విన్నవించుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా ఈ యొక్క మా సమస్యలని ఏ విధంగా ఉధృతంగా చేయాలో మళ్ళీ మేము చర్చించుకొని మళ్ళీ ఒక మళ్ళీ స్ట్రైక్కి కాల్ ఇచ్చాము. కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని మేము విజయవంతం చేసేదానికి మా అందరూ ఆల్ బ్యాంక్స్ తరఫున వచ్చినందుకు వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మా యునైటెడ్ ఆఫ్ బ్యాంక్ యుఎఫ్బియు తరఫున ఈరోజు ఈ తొమ్మిది యూనియన్లు కలిపి బ్యాంకు తరఫున మేము ఐసెషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. మెయిన్ మా యొక్క ఉద్దేశం, నా పేరు శ్రీనివాసు, ఐబాక్ తరఫున నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను. మెయిన్ నా తరఫు మా యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫైవ్ డేస్ బ్యాంకింగ్. ఇది మాకు పోయినసారి వేజ్ రివిజన్లో గవర్నమెంట్ ఇస్తామని చెప్పింది. ఆల్రెడీ ఐబీఏ వాళ్ళు అగ్రీ కూడా అయ్యారు. కానీ గవర్నమెంట్ మేము సిక్స్ మంత్స్లో గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ అయిన తర్వాత ఇస్తామని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. కానీ ఈ రోజు వరకు మాకు అది ఇంతవరకు ఇవ్వలేదు. అది మెయిన్ మా ముద్ద. అట్లానే సెంట్రల్ గవర్నమెంట్కి already twenty five lakhs gratuity ఇచ్చింది, మాకు అలా ఇవ్వలేదు. మాకు కూడా twenty five lakhs banking employees అందరికీ గ్రాట్యుటీ ఇవ్వాలని మాకు ఒక కోరిక. అట్లానే మెయిన్ ఇంకో ముద్ద ఏంటంటే మెయిన్ స్టాఫ్ బాగా రిటైర్డ్ అయిపోతున్నారు ఈ రోజుల్లో. బ్యాంకులో దాదాపు పది లక్షల మంది ఉండాల్సిన ఎంప్లాయీస్ సంవత్సరానికి యాభై వేల అరవై వేల మంది రిటైర్డ్ అయిపోతున్నారు. సఫిషియెంట్ రిక్రూట్మెంట్ లేదు. అందువల్ల పబ్లిక్ నుంచి మాకు థ్రెట్ ఎక్కువ అవుతుంది. బ్రాంచెస్లో వచ్చి కస్టమర్లు చిన్న చిన్న గొడవలు పెట్టుకొని కొట్టాల్సి వస్తుంది, కొట్టుకునే పరిస్థితి వస్తున్నాయి. దాని సెక్యూరిటీ మాకు కల్పించాలని వెంటనే clerical and officers and subordinate staff వాళ్ళ రిక్రూట్మెంట్ వెంబడే వాళ్ళని భర్తీ చేసుకోవాలి. మెయిన్ మెయిన్ ఇంకో ఉద్దేశం ఏంటంటే ఈ సందర్భంగా మేము మార్చి ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులందరికీ సమ్మె స్టార్ట్ చేస్తున్నాము. దీని భాగంలో దీనిలో భాగంగా మార్చి మూడు మేము పార్లమెంట్ దగ్గర ధర్నా చేయదలుచుకున్నాము. దాని నుంచి మా వివిధ ప్రజా మా యూఎఫ్బి నుంచి కొంతమంది రిప్రజెంటేటివ్ కూడా అక్కడ పోయి ధర్నాలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది మా ఉద్యోగ మా ఉద్యోగుల జీతాల కోసం మేము చేసుకున్న ధర్నా కాదు, ఇది డిమాన్స్ట్రేషన్ కాదు. మీడియా మిత్రులు ప్రజలు అర్థం చేసుకోవాలి మేము ఎందుకు చేస్తున్నాము. ఈ రోజుల్లో బ్యాంకులో దాదాపు అన్ని యాప్లు డౌన్లోడ్ వచ్చాయి, ఏటీఎమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. బ్యాంకులు వారం రోజులు పనిచేయాల్సిన అవసరం కూడా లేదు. అన్ని సౌకర్యాలు బ్యాంకు మనిషి చేతిలోనే, ఒక సెల్ ఫోన్లోనే బ్యాంకింగ్ వచ్చింది. ఈ ఉద్దేశంతో మీ అందరూ రిక్వెస్ట్ చేసేది ఈ స్ట్రైకులు మీ మీడియా మిత్రులు పబ్లిక్ అర్థం చేసుకొని సపోర్ట్ చేసి ఈ స్ట్రైకులు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు విఎస్ఆర్ సుధాకర్ రావు అండి. ఎన్సీబీఎన్ రిప్రజెంట్ చేస్తూ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ సమావేశంలో వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ రోజున చాలా సమస్యలు ఉన్నాయి బ్యాంకింగ్ రంగంలో. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రైవేటీకరణలో ఎక్కువ శాతం బ్యాంకర్సే నష్టపోతున్నాం. ఏ కేడర్లో సఫిషియంట్ రిక్రూట్మెంట్ లేదు. దాదాపుగా అంతా అవుట్సోర్సింగ్ విధానాన్నే పాటిస్తూ టెంపరీ ఎంప్లాయీస్ని పెట్టి బ్యాంకుని నడిపిస్తూ ఉంది. కానీ దానివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. పని భారం పెరిగిపోయి చాలామంది ఆఫీసర్లు బలవన్ మరణానికి కూడా గురయ్యారు. ఆ కుటుంబాలను రోడ్డున పడ్డాయి. కానీ చాలా సమస్యలు ఇంకా ఫేస్ చేస్తున్నాం. మాకు ద్వైపాక్షిక ఒప్పందాల్లో ఇంకా మిగిలిపోయి ఉన్న మా డిమాండ్లు అయితే పరిష్కరించలేదు. ముఖ్యంగా ఫైవ్ డే బ్యాంకింగ్ అడుగుతున్నాం. దాన్ని ఎలా చూపిస్తున్నారంటే ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు వారానికి పది గంట డెబ్బై గంటలు తొంభై గంటలు పనిచేస్తే చాలు, దా దాన్నే వాళ్ళు చూపిస్తూ దాన్ని జాప్యం చేస్తున్నాయి. ఇది ఆ విధానం కరెక్ట్ కాదు. బ్యాంకింగ్ రంగం అనేది ప్రజలకు అందుబాటులో ఉండి దేశ ఆర్థిక ప్రగతిని ముందుకు తీసుకెళ్లే సంస్థ తప్పితే వేరే ఏం లేదు. మేమందరం ఒక రంగ సైనికుల్లాగానే ఈ ఆర్థిక ప్రపంచంలో పనిచేస్తూ ఉన్నాం. నిజాయితీగా బ్యాంకుని ముందుకు నడిపిస్తున్నాం. ప్రజల సొమ్ముకి జవాబుదారీగా ఉంటున్నాం. మమ్మల్నే ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ముందుకెళ్తున్న తరుణంలో చాలా సమస్యలు చాలా ఫేస్ చేస్తున్నాం. ఇది మాత్రం తగదు. రిక్రూట్మెంట్ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి. తర్వాత ఎంతో కాలం నుంచి బ్యాంకులో పనిచేస్తున్న టెంపరీ ఎంప్లాయీస్, క్యాజువల్ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఇమీడియట్గా పర్మనెంట్ చేయాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ రోజున మాకు సమ్మె పిలుపులో సమ్మె ఇచ్చిన నోటీస్ ప్రకారం ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో రెండు రోజులు స్ట్రైక్ జరుగుతుంది. మాకు యుఎఫ్బియు ఇచ్చిన పిలుపు ప్రకారం ఈ రోజున మా డిమాన్స్ట్రేషన్స్ని అందరం ఒక చోట చేరి మా సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రజలకి మీడియా ద్వారా అలాగే మా ద్వారా కూడా మేము వాళ్ళకి విన్నవించి ఇది మీకోసమే మేము చేస్తున్నది అనేది చెప్పడం మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు కూడా సహకరించి ప్రజలందరూ బాసగా నిలవాలి. Thank you. ఒక రకంగా ఇది స్లోగన్స్ అనేది నిదర్శన ప్రదర్శనే. రాబోయే.